పదహారు ప్రైమ్లో నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలరా అంటూ క్యాంపస్ హ్యాపీ డేస్ని అందమైన అనుభవంగా మిగిల్చుకోవాలంటే కేరింతలు తుల్లింతలు ఉండాలి తప్ప తూలుతూ తప్పటడుగులేసే డ్రగ్స్ వద్దు. Just say no to drugs. ఇక ఇప్పుడు ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. చంద్రబాబు లండన్ పర్యటన ఖరారు, బడా పారిశ్రామికవేత్తలతో సమావేశాలు. స్థానిక ఎన్నికలకు వెళ్లడానికే మొగ్గు, మెజారిటీ మంత్రుల అభిప్రాయం ఇదే. నేడు ఏపీ లిక్కర్ కేసుపై విచారణ, నిందితులకు కోర్టుకు తీసుకురానున్న సిట్. ఇవాళ ఆసన్న లొంగుబాటు, ఆయుధాలు వీడనున్న పలువురు మావోయిస్టులు. నేటి నుంచి శబరిమలలో దర్శనాలు, ఈ నెల ఇరవై ఇరవై రెండున రానున్న రాష్ట్రపతి. అల్లూరి సీతారామరాజు జిల్లా కొత్తగా జిల్లాగా ఏర్పడి నలభై రెండు నెలలు గడుస్తున్న నేటికి ఈ జిల్లా అభివృద్ధి కాస్త వెనుకబడి ఉందని ప్రజలు అంటున్నారు. కొత్త జిల్లాగా ఏర్పాటు చేసిన తర్వాత కలెక్టర్ కార్యాలయం మొదలుకొని అన్ని రకాల పరిపాలన విభాగాలు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలోనే జనాలతో పాటు వాహనాలు కూడా పెరిగాయి. ప్రశాంతంగా ఉండాల్సిన పాడేరు కాస్త అల్లూరి సీతారామరాజు జిల్లాగా మారిన తర్వాత ఇటు అధికారులు అటు రాజకీయ నాయకుల తాకిడి పెరిగింది. అంతేకాకుండా వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు జిల్లా కేంద్రం పాడేరులోనే ఉండాలని స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకోవడంతో జనాభాతో పాటు వాహనాల రద్దీ కూడా పెరిగింది. దీంతో నిత్యం ట్రాఫిక్ సమస్యలతో గిరిజనుల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యపై వారు కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో రోడ్డు నిర్మాణం చేయడానికి అనుమతి తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సూర్యారావు అందిస్తారు. రైట్, గుడ్ మార్నింగ్ సూర్యారావు, ఎంతవరకు రోడ్డు నిర్మిస్తున్నారు, అసలు అక్కడ అప్డేట్స్ ఏంటి?
Good morning. జిల్లాలో జిల్లా కేంద్రం పాడేరులో రోడ్డు విస్తరణ చేయవలసి ఉంది. ఎందుకంటే గతంలో రెండు సార్లు రోడ్డు విస్తరణ కోసం కొలతలు అయితే జరిగాయి, కానీ ఆర్అండ్బి అధికారుల నిర్లక్ష్యము లేకపోతే అధికారుల నిర్లక్ష్యము, దీనికి జాప్యం అయితే జరుగుతుంది. ప్రజాప్రతినిధుల ఒత్తిడి పెరుగుతుంది, వ్యాపారస్తుల ఒత్తిడి పెరుగుతుంది. దానివల్ల ఈ నిర్మాణ పనులు జరగడం లేదు. దీనివల్ల ట్రాఫిక్ సమస్య అయితే రోజు రోజుకు పెరిగిపోతుంది. ట్రాఫిక్ వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నారు అధికారులు. జిల్లా కలెక్టర్ తో సహా ట్రాఫిక్ లో ఇరుక్కున్న సందర్భాలు ఉన్నాయి. ఈ వీటిని నివారించవలసిన బాధ్యత అధికారులపైనే ఉంది. ఎందుకంటే పాడేరు సుందరీకరణ నిధులు వచ్చి రెండేళ్లు గడుస్తున్న దానికి సంబంధించి చర్యలు అయితే చేపట్టడం లేదు. మెడికల్ కాలేజీ నుండి పాడేరు సుమారు నాలుగు కిలోమీటర్ల మేర ఈ రోడ్డు విస్తరణ చేయవలసి ఉంది. పాడేరు పట్టణంలో రోడ్డు ఇరువైపులా ఆక్రమణలు తొలగించారు. తొలగించి వెంటనే పనులు ప్రారంభించకుండా జాప్యం చేస్తున్నారు. దీనివల్ల ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. రహదారులు నిర్మాణ పనులు వేగవంతం చేయాలని కోరుతున్నారు. ఎందుకంటే రోడ్డు ఇరువైపులా ఆక్రమణలు మళ్ళీ పెరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి వెంటనే రోడ్డు నిర్మాణం అయితే చేయాలి. హండ్రెడ్ ఫీట్ రోడ్డు అయితే తప్పనిసరిగా నిర్మాణం చేయాలని చెప్తున్నారు. ఇప్పుడు ఉన్న రహదారి సిక్స్టీ ఫీట్ మాత్రమే, అరవై అడుగులు మాత్రమే ఉంది. దీనివల్ల రాకపోకలకు, వాహన రాకపోకలకు తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. అంబులెన్స్ కూడా నిలిచిపోయే పరిస్థితులు ఉన్నాయి. దీనివల్ల ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్, ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి చొరవ తీసుకొని రోడ్డు విస్తరణ పనులు వేగవంతం చేయాలని ప్రజలు కోరుతున్నారు. దీని మీద ఈ నెల ముప్పై తారీఖున దీనికి ప్రజా సంఘాలు ఆందోళనకు కూడా సిద్ధమవుతున్నారు.
ఓకే సూర్యారావు, ఇక ఈ రోడ్డు నిర్మాణంతో ట్రాఫిక్ కష్టాలు తీరుతాయంటారా?
రోడ్డు నిర్మాణం వల్ల ట్రాఫిక్ కష్టాలు తీరుతాయని చెప్పుకోవాలి. రోడ్డు ఇరువైపులా మనకు డ్రైనేజీ, అలాగే రోడ్డు ప్లాట్ఫామ్, పాదచారులకు ప్లాట్ఫామ్ వస్తుంది. రోడ్డు ఇరువైపులా డ్రైనేజ్ వస్తుంది. రోడ్డు రెండు రెండు వేలు ఉంటాయి కాబట్టి వెళ్ళే మార్గం వచ్చే మార్గం వేరు వేరుగా ఉంటుంది కాబట్టి ట్రాఫిక్ సమస్యలు తీరుతాయని చెప్పుకోవచ్చు.
ఓకే సూర్యారావు, ఇక ఈ రోడ్డు నిర్మాణం కష్టంతో పాటు ఇంకేమైనా కష్టాలు ఉన్నాయా అక్కడి ప్రజలకు?
ఇక్కడ ప్రస్తుతం ఏంటంటే road R and B road ఆనుకొని అనేక మంది ఆ అక్రమ వ్యాపారాలు, అంటే వ్యాపారస్తులు అక్రమంగా ఆ వాటిని కబ్జా చేసి ఆ రోడ్డు పైనే వ్యాపారాలు సముదాయాలు నిర్మించుకుంటున్నారు. దానివల్ల ఈ ట్రాఫిక్ ఇప్పుడు వెళ్ళి వచ్చే ఇబ్బంది ఇబ్బంది కలుగుతుంది. వాహనాలు ఎక్కడ పార్కింగ్ చేసుకోవాలన్నా పార్కింగ్ ప్లేస్ లేకపోవడంతో తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. వ్యాపార సముదాయాలు ఉన్నాయి. ఒక వస్త్ర వ్యాపారం దగ్గరికి వెళ్ళాలన్నా అక్కడ కారు బైక్ ఆపి వెళ్ళాలంటే రోడ్డు రోడ్డు పైన ఆపేసి వెళ్ళాలి. అలాగే హోటల్స్ ఉన్నాయి. హోటల్స్ ఇప్పుడు ప్రస్తుతం టూరిస్టులు పెరుగుతున్నారు. టూరిస్టుల వాహనాలు హోటల్స్కి వెళ్ళాలంటే హోటల్స్ ముందు ఆపితే రోడ్డు పక్కనే ఆపాల్సి వస్తుంది. దీనివల్ల హోటల్స్ ముందు కానీ, వస్త్ర దుకాణాల్లో కానీ, లాడ్జీలలో కానీ రోడ్డు ఇరువైపులే ఉన్నాయి దుకాణాలు. దీనివల్ల ట్రాఫిక్ అయితే అంతరాయం కలుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం రోజు రోజుకి ఈ నాలుగు నెలలు పర్యాటకులు ఈ ప్రాంతంలో తిరుగుతుంటారు కాబట్టి వాహనాలు రోడ్డు పక్కనే ఆపేయడం వల్ల దీనివల్ల తీవ్ర అంతరాయం అయితే కలుగుతుంది.
ఓకే సూర్యారావు, ఇక సుందరీకరణ కోసం రెండేళ్ల ముందే మీకు నిధులు కేటాయించారని చెప్తున్నారు. ఇక దీనిపై అధికారులు ఏమంటున్నారు? అసలు ఎందుకు వినియోగించలేదు?
నిధులు ఇచ్చిన నిధులు సరిపోక దీన్ని ఆలస్యం చేస్తున్నాం. మరింత నిధులు కావాలని ప్రభుత్వానికి అయితే మనం ప్రతిపాదన పంపిన్నాము. దీన్ని ఆ ప్రతిపాదనలను ఆమోదించి నిధులు అధిక మనకు సరిపడ్డ నిధులు వస్తే దీన్ని సుందరీకరణ చేస్తామని అధికారులు అయితే చెప్తున్నారు.
Okay, thank you Suryarao. Kharif ధాన్యం కొనుగోలుకు అధికార యంత్రాంగం సన్నద్ధమవుతుంది. దీపావళి పండుగ ముగిసిన తర్వాత రైతుల వరి కోతలు ప్రారంభించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ధాన్యాన్ని సేకరించేందుకు కృష్ణా జిల్లాలో ముమ్మర ఏర్పాట్లు జరుగుతున్నాయి. కొనుగోలు కేంద్రాలు, ధాన్యం సేకరించే మిల్లర్లు, రైతులకు మద్దతు ధర అమలు అంశాలపై ఇప్పటికే అధికారులు సమీక్షలు నిర్వహించారు. కలెక్టర్ డీకే బాలాజీ ఆధ్వర్యంలో జాయింట్ కలెక్టర్ నవీన్ ఖరీఫ్ ధాన్యం కొనుగోలు కేంద్రాలను పర్యవేక్షించనున్నారు. కృష్ణా జిల్లాలో లక్ష యాభై వేల హెక్టార్లలో ఈ ఖరీఫ్ సీజన్లో రైతులు సార్వ పంటను సాగు చేశారు. ఖరీఫ్ ధాన్యం కొనుగోలుకు అధికార యంత్రాంగం సన్నద్ధమవుతోంది. దీపావళి పండుగ ముగిసిన తర్వాత రైతుల వరి కోతలు ప్రారంభించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ధాన్యాన్ని సేకరించేందుకు కృష్ణా జిల్లాలో ముమ్మర ఏర్పాట్లు జరుగుతున్నాయి. కొనుగోలు కేంద్రాలు, ధాన్యం సేకరించే మిల్లర్లు, రైతులకు మద్దతు ధర అమలు అంశాలపై ఇప్పటికే అధికారులు సమీక్షలు నిర్వహించారు. కలెక్టర్ డీకే బాలాజీ ఆధ్వర్యంలో జాయింట్ కలెక్టర్ నవీన్ ఖరీఫ్ ధాన్యం కొనుగోలు కేంద్రాలను పర్యవేక్షించనున్నారు. కృష్ణా జిల్లాలో లక్ష యాభై వేల హెక్టార్లలో ఈ ఖరీఫ్ సీజన్లో రైతులు సార్వ పంటను సాగు చేశారు. కృష్ణా జిల్లాలో ధాన్యం కొనుగోలుకు తీసుకున్న చర్యలపై మా స్పెషల్ కరెస్పాండెంట్ కృష్ణారావు పూర్తి వివరాలను లైవ్లో అందిస్తారు. Right, good morning Krishnarao. Krishna జిల్లాలో ఖరీఫ్ ధాన్యం సేకరణ ఎప్పటి నుంచి ప్రారంభం కావచ్చు?
Good morning Raj Kumar.
ఈ ఖరీఫ్ ధాన్యం ఖరీఫ్ ధాన్యం కొనుగోలుకు అధికార యంత్రాంగం సన్నద్ధమవుతుంది. రైతులు కూడా తమ ధాన్యాన్ని సకాలంలో అమ్ముకోవడానికి సిద్ధపడుతున్నారు. అయితే ఈ దీపావళి అమావాస్య అనేది రైతాంగం గమనిస్తారు. ఈ దీపావళి అమావాస్య ముగియంగానే జిల్లాలో, కృష్ణా జిల్లాలో కొన్ని చోట్ల వరి కోతలు ప్రారంభమవుతాయి. అంటే వరి కోతలు ముందస్తుగా ముందస్తుగా వేసినవి కోతలు ఈ నెలలో ప్రారంభమవుతాయి. కొద్దిగా ఆలస్యంగా పడిన వరి కోతల్ని వచ్చే నవంబర్లో వరి కోతలు కోయటం, తర్వాత వాటిని అమ్ముకోవటం జరిగిద్ది. వీటి కోసం అధికార యంత్రాంగం ఇప్పటికే ఈ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వాటిని కొనటానికి సిద్ధ సిద్ధం చేస్తున్నారు. రాజ్ కుమార్,
ఓకే రైట్. ఇక ఖరీఫ్ ధాన్యానికి ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర ఎలా ఉంది?
ఈ మద్దతు ధర విషయంలోనే రైతులు రైతులు ఎక్కువ బెంగ ఉంటుంది ఎప్పుడు. అంటే ఆరుగాలం పండించిన పంటకు గిట్టుబాటు లేక రైతులు నష్టపోతూ ఉంటారు. అందుకని ఈసారి అలాంటి పరిస్థితి ఉండకూడదని ప్రభుత్వం ముందస్తుగానే మేల్కొని రాష్ట్ర ప్రభుత్వం ఈసారి రైతులకు న్యాయం చేయాలనే సంకల్పంతో ముందుకొచ్చింది. ఇందుకోసం రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలుకు సిద్ధమైంది. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఇప్పటికే అధికారులకు, అన్ని జిల్లాల కలెక్టర్లకు, అట్లాగే పౌర సరఫరాల శాఖ అధికారులకు ఆదేశాలు ఇచ్చున్నారు. ఈసారి మద్దతు ధర ఖచ్చితంగా అమలు చేయాలని, ఏదైతే జిల్లాల్లో ఉన్నారో ఆ జిల్లాల్లో సపోర్టింగ్ ఏజెంట్లు కూడా మద్దతు ధరకే రైతుల నుంచి కొనుగోలు చేయాలనేది చేశారు. ఇది ఇప్పుడున్నటువంటి మద్దతు ధర అయితే కనుక ఇది రైతులకు అమలు చేస్తే కొంతవరకు కొంతవరకు ఊరటగానే ఉంటుంది. ఇది ఇప్పుడు ప్రస్తుతం మద్దతు ధర కింటాలకు వచ్చేసరికి ఏ అంటే కింటాలు ఏ గ్రేడ్ రకానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలుగా ఉంది. అదే డెబ్బై ఐదు కేజీల బస్తాకైతే కనుక పదిహేడు వందల తొంభై రెండు రూపాయలు రూపాయలు ఈ బస్తా ధాన్యానికి అంతే. అది కామన్ రకం, అంటే మిగతాది బీపీటీలు కాకోకుండా మిగతా రకాలు కొన్ని చోట్ల రైతులు పండిస్తారు. వాటికి సంబంధించి కామన్ రకానికి కింటాలకి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు కాగా, అదే కనుక డెబ్బై ఐదు బస్తాలకైతే కనుక పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు ఈ బస్తా ధాన్యానికి కేటాయించారు రాజ్ కుమార్.
ఓకే, రైతులు తమకు కావాల్సిన మద్దతు ధర ఎంత కావాలని కోరుకుంటున్నారు, ఎంత ఆకాంక్షిస్తున్నారు?
రైతులు ఆకాంక్షించినప్పుడు కూడా ఏదైతే మద్దతు ధర గవర్నమెంట్ ప్రకటించిందో అదే ఇంప్లిమెంట్ అవుతుంది. కనీసం అది కూడా దక్కని పరిస్థితి చాలా మంది ఉండదు. దాదాపు ఒక ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ రైతులకి ఈ మద్దతు ధర అందదు, లభించదు, దొరకదు. ఎందుకంటే రైతులు తమ ధాన్యాన్ని కోతలు కోయంగానే ధాన్యాన్ని అమ్ముకోవడానికి వెంటనే వెంటనే అమ్మేసుకుని సొమ్ము చేసుకుని తర్వాత పెట్టుబడులు కానీ రైతు అవసరాలు కానీ తీర్చుకోవటానికి ఆ ప్రయత్నంలో ఉంటాడు. కాబట్టి దీన్ని మధ్యలో ఈ దళారులు ఎంటర్ అయిపోయి ఆ గిట్టుబాటు ధర అందుకోకుండా, మద్దతు ధర అందుకోకుండా రైతు గిట్టుబాటు లేకుండా చేస్తున్నారు. ఈ కనీసం ఇప్పుడున్నటువంటి మద్దతు ధర రైతుకు అందితే రైతులు హ్యాపీగానే ఉంటారు. రాజ్ కుమార్,
ఓకే కృష్ణారావు, ఇక ఈ దళారులు ఎంటర్ అవ్వకుండా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
ALR లేకుండా రాకుండా ఉండటానికైతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దీని మీద గత ఏడాది నుంచి కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది. గత సంవత్సరం కూడా అంటే అంతకుముందు కొంత నష్టపోయారు, అంటే డబ్బులు లేటుగా పడటం కానీ, తర్వాత ఈ కొనుగోలు కేంద్రాలు నత్తడానికి రావడం కానీ జరిగినాయి. ఆ పరిస్థితి లేకుండా గత ఏడాది రైతులకి కొంచెం గతం కంటే భిన్నమైన భిన్నమైనటువంటి సౌకర్యాలు, సేవలు అందించారు. ఇప్పుడు వాటిని మరింత వేగవంతం, దాన్ని సులభతరం చేయడం కోసం ముందస్తుగానే ఈసారి చర్యలు తీసుకున్నారు. దాంట్లో భాగంగా అన్ని జిల్లాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. తర్వాత టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చారు. దీనికోసం ఇప్పటికే ఇప్పటికే ఉన్నటువంటి ఏదైతే కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో వాటి మీద జాయింట్ కలెక్టర్ల పర్యవేక్షణ ప్రారంభించారు. ఈ దీపావళి ముగియంగానే కొన్ని కొన్ని చోట్ల ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే వీటితో పాటు ఈ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్ కూడా కొంచెం సులభతరం చేయాలని రైతుల నుంచి వస్తున్నటువంటి విజ్ఞప్తి అయితే కనుక ఆ కండిషన్స్ మూలంగా రైతులు నష్టపోతున్నారని, కొనుగోలు ఆలస్యం అవుతున్నాయనే అభిప్రాయం ఉంది. ఆ కండిషన్స్ మీద కొంచెం సులభతరం చేయాలని, ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టాలని రైతుల నుంచి అయితే కనుక విన్నపం వినిపిస్తుంది రాజ్ కుమార్.
ఓకే, ఇంకా ఈ ధాన్యం సేకరించే ప్రక్రియపై రైతులు ఈ మద్దతు ధర కాకుండా ఇంకేమైనా కోరుతున్నారా ప్రభుత్వం నుంచి?
ఆ ప్రభుత్వం నుంచి ఆకాంక్షిస్తున్నారు. కోరతాం అంటే ఇప్పుడు ఈ తేమ, ముఖ్యంగా తేమ శాతం ఉంది. ఈ తేమ శాతాన్ని పదిహేడు శాతానికి మించకూడదు అంటారు. ఏదైతే తేమ తేమ శాతం పదిహేడు శాతానికి మించకూడదు అన్నారో అది దానికోసం నిల్వలు పెట్టి ఆరబెట్టడం కోసం రైతు రైతులకి కొద్దిగా ఇబ్బందికరం అవుతుంది. ఆ పరదాలు తీసుకోవటం, వాతావరణం సమస్య మూలంగా ఆ ఆరబెడటం, ఆరుదల అనేది కష్టమవుతుంది. ఆ పదిహేడు శాతాన్ని అనేది కొంత సడలింపు చేయాలని, ఆ ఆ తేమ శాతాన్ని కొంచెం సడలింపు చేయాలనేది ఒకటి ఉంది. మెయిన్ మేజర్గా ఉన్నది అది ఒకటే. రెండోది గోను సంచులు. ఈ గోను సంచులు ఒకటి సకాలంలో అందక వాళ్ళ రైతులు కళ్ళల్లోనే రోజుల తరబడి ఎదురు చూడాల్సి పరిస్థితి ఉంది. కాబట్టి సకాలంలో గోను సంచులు ఒకటి వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయాలని, సరఫరా చేయాలనేటువంటిది రైతుల నుంచి వస్తున్నటువంటి విజ్ఞాపన.
Okay, thank you for your updates Krishnarao. ఇబ్రహీంపట్నంలో అద్దెపల్లి జనార్దన్కు చెందిన ఏఎన్ఆర్ బార్లో ఎక్సైజ్ ట్యాక్స్ ఫోర్స్ మరోసారి ముమ్మర తనిఖీలు నిర్వహించింది. ఈ తనిఖీల్లో భాగంగా నకిలీ మద్యం ఉందో లేదో పరిశీలించారు. కొద్ది రోజులుగా ఈ బార్పై ఎక్సైజ్ సిబ్బంది దృష్టి పెట్టి షాప్లో జరిగే కార్యకలాపాలపై సమగ్ర తనిఖీలు కొనసాగిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ చందు అందిస్తారు. Very good morning Chandu, ఈ తనిఖీల్లో ఏమైనా ఆధారాలు లభించాయా?
రాజ్ కుమార్, ఇప్పటివరకు అయితే మాత్రం రోజుకొక కొత్త బొంతలను అయితే తొక్కుతోంది ఈ కల్తీ మద్యం కేసు. రాత్రి మధ్యరాత్రిలో మళ్ళీ ఈ ఎక్సైజ్ అధికారులు దీన్ని రీఓపెన్ చేసి దాని లోపల ఉన్నటువంటి కల్తీ మద్యం సంబంధించి మరిన్ని బాటిల్స్ ఏమైనా ఉన్నాయా లేదా, సరుకు ఏమైనా ఉందా లేదా అన్న కోణంలో మళ్ళీ దర్యాప్తు అయితే మొదలుపెట్టారు. ఇప్పటికే ఒక రెండు మూడు రోజుల నుంచి గాలింపు అయితే ముమ్మరమైన పరిస్థితి ఉంది. వీళ్ళతో పాటు అంటే ఎక్సైజ్ శాఖ అధికారులతో పాటు కూడా ఈ టాస్క్ ఫోర్స్ కూడా ఇన్వాల్వ్ అయింది. ఈ నేపథ్యంలోనే ఈ గాలింపులకు సంబంధించి అయితే మాత్రం ప్రాధాన్యత అయితే సంతరించుకుందని చెప్పాలి. ఇప్పటివరకు ఉన్న పరిస్థితి ఏదైతే ఉందో అంటే జనార్దన్ రావు సంబంధించిన వీడియో వాంగ్మూలం ఏదైతే ఉందో అదే ప్రధానంగా తీసుకున్నటువంటి ఎక్సైజ్ పోలీసులు దీన్ని దీంతో పాటుగా మరిన్ని ఆధారాలను అయితే సేకరించాలని అయితే మాత్రం ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. దీనికి కూడా కారణాలు ఉన్నాయి. అవేంటంటే ప్రధానంగా చూసుకుంటే దీని ఇది మొదట్లో జనార్దన్ రావు, జగన్మోహన్ రావు, కళ్యాణ్, అదేవిధంగా కట్టరాజు ఇట్లా మొత్తం కలిపి ఇరవై ముగ్గురు కేసులో నిందితులుగా ఉన్నట్టుగా చేర్చడం జరిగింది. అనంతరం ఏర్పడినటువంటి రాజకీయ పరిణామాలు అంటే ఏదైతే నాటకీయ పరిణామాలు ఉన్నాయో దానిలో రాజకీయ కోణం ఒకటి వెలుగు చూసింది. అందులో భాగంగానే జోగి రమేష్, వైసీపీ నేత జోగి రమేష్ దీనిలో ఉన్నారని చెప్పి ఏదైతే వీడియో వాంగ్మూలంలో జనార్దన్ రావు అయితే చెప్పడం జరిగింది. దీ దీంతో మొత్తం ఈ కల్తీ మద్యం కేసు అయితే మాత్రం మలుపు తిరిగిందని చెప్పాలి. రాజకీయంగా కూడా హీటెక్కిందని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ఎక్సైజ్ శాఖ పోలీసులు కూడా దీని మీద ఇప్పటివరకు అయితే మాత్రం ఎక్కడా కూడా నోరు విప్పలేదు. తమ పని తాము చేసుకుంటూ ఎక్కడికక్కడ ఆధారాలను తెచ్చుకునే పరిస్థితులు అయితే ఉన్నారు. అదేవిధంగా టాస్క్ ఫోర్స్ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయింది. దీంతో గత వారం రోజుల నుంచి అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం గాలింపులు అయితే మాత్రం ముమ్మరమైన పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఇప్పటి వరకు ఏదైతే కల్తీ మద్యం సంబంధించి మూలాలు ఉన్నాయో అంటే సరఫరా ఎక్కడ జరిగింది, అదేవిధంగా ఈ లేబుల్స్ ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి అనేది కూడా ఇప్పటికే కొంత సమాచారాన్ని అయితే సేకరించారు. అయితే దీనికి సంబంధించి అంటే ఎప్పుడైతే వాట్సాప్ చాట్ అయితే ఎప్పుడైతే బయటపడిందో బట్టబయలైందో వెంటనే దీనికి సంబంధించి అంటే జోగి రమేష్కి అదేవిధంగా జనార్దన్ రావుకి ఏదైనా వ్యాపారమైన వ్యాపార కోణాలు ఏమైనా ఉన్నాయా, వ్యాపార సంబంధాలు ఏమైనా ఉన్నాయా, అదేవిధంగా వ్యక్తిగత సంబంధాలు ఎంతవరకు ఉన్నాయి అన్న కోణంలో కూడా దర్యాప్తు చేశారు. ఈ ఇట్లా పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఆధారాలు దొరకలేదా, దొరికినాయా అని చెప్పి అందరూ మీమాంసలో ఉన్న పరిస్థితిలో ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే ఎక్కడ నోరు విప్పకుండా తమ పని తాము చేసుకున్న పరిస్థితి ఉంది రాజ్ కుమార్. ఈ నేపథ్యంలోనే రాత్రి ఏవైతే రీఓపెన్ చేసి ఏఎన్ఆర్ బార్ను మళ్ళీ తనిఖీలు చేశారో అది ప్రధానంగా చర్చకు వచ్చింది. అదే కాకుండా ఓపెన్ చేసిన తర్వాత దాన్ని షట్టర్ వేసి మరీ లోపల తనిఖీలు చేపట్టారు. దాదాపు ఒక రెండు గంటల పాటు ఈ తనిఖీలు సాగినాయనే చెప్పాలి రాజ్ కుమార్.
ఓకే కుమార్, ఇక ఈ కేసులో జనార్దన్ బంధువులను లేదా మిత్రులను ఏమైనా అనుమానిస్తున్నారా?
ఖచ్చితంగా అనుమానిస్తున్నారు రాజ్ కుమార్. ఏదైతే జనార్దన్ రావు అనే వ్యక్తికి సంబంధించి పెద్ద సిండికేటే ఉందని, అదేవిధంగా ఆయనకి వెనక ఎవరెవరు ఉన్నారన్న కోణాల్లో మొట్టమొదటి నుంచి కూడా అంటే ప్రాథమిక దర్యాప్తు నుంచి కూడా దర్యాప్తు చేస్తున్నారు. అంటే మనం చూసుకుంటే ప్రధానంగా ఆయన్ని ఏదైతే గన్నవరం ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారో ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆయన్ని సీక్రెట్గానే విచారించిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఆయనకి సంబంధించి అంటే ఆయన తమ్ముడు జగన్మోహన్ రావును కూడా మొ మొట్టమొదటి నుంచి కూడా ఆయన్ని అంటే కల్తీ మద్యం కేసు వెలుగు చూసిన దగ్గర నుంచి కూడా ఆయన్ని మొదటి నుంచి కూడా ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా కళ్యాణ్ అనే వ్యక్తి కావచ్చు, అదేవిధంగా కట్టరాజు కావచ్చు, వీళ్ళు ప్రధానంగా ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ కూడా మొదటి నుంచి ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి అంటే వీళ్ళకి సంబంధించి బంధువులు వాళ్ళు వాళ్ళకు కూడా ఏమన్నా అంటే వాళ్ళకు కూడా ఏమన్నా ప్రమేయం ఉందా, బంధువుల ఇళ్లలో కూడా ఏమన్నా దాచారా లేదా, అదే కాకుండా ఇబ్రహీంపట్నం సంబంధించి అంటే పెద్ద ఎత్తున అయితే కల్తీ మద్యం పారింది అయితే మాత్రం ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాలని మొట్టమొదట అయితే మాత్రం ఒక ఖరారు అయితే అయ్యింది. అయితే ఈ నేపథ్యంలోనే ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే ముమ్మరం చేసి ఎక్కడెక్కడ కల్తీ మద్యం వెళ్ళింది, ఏ ఏ బెల్ట్ షాపులకు వెళ్ళింది అన్న కోణంలో మొత్తం పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేశారు Raj Kumar.
Okay Kumar, thank you. రాజధాని అమరావతిలో ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే, ఎం ఎమ్మెల్సీల కోసం నిర్మిస్తున్న అపార్ట్మెంట్ల టవర్ల పనులు శరవేగంగా సాగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక టవర్ల రూపురేఖల్ని పూర్తిగా మార్చేసింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలోనే దాదాపు ఎనభై శాతం మేర వీటి నిర్మాణం పూర్తయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి వైసీపీ ప్రభుత్వం వీటిని పట్టించుకోలేదు. రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వీటిపై దృష్టి పెట్టింది. ఇక ఈ ఏడాది చివరి నాటికి ఈ టవర్స్ నిర్మాణం పూర్తి చేస్తామని మంత్రి నారాయణ చెప్పారు. మొత్తంగా పన్నెండు టవర్లు నిర్మిస్తున్నారు. ఇందులో ఆరు టవర్లు ఎమ్మెల్యేల కోసం, మరో ఆరు టవర్లు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీల కోసం నిర్మాణం జరుగుతుంది. ప్రస్తుతం జరుగుతున్న నిర్మాణాలపై మా స్పెషల్ కరెస్పాండెంట్ ప్రశాంత్ ప్రసాద్ అందిస్తారు.
అమరావతి ప్రాంతంలో ప్రజాప్రతినిధుల టవర్స్ అంటే ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు సంబంధించిన టవర్స్ అయితే శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు మార్చి చివరి నాటికైతే ఈ బిల్డింగ్స్ అందుబాటులోకి తీసుకొచ్చి అందరు ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు కూడా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యం కూడా ఉంది. సో దానికి అనుగుణంగానే ఆ బిల్డింగ్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. మనకు చూడొచ్చు, బిల్డింగ్ నిర్మాణ పనులు ఎంత వేగంగా జరుగుతున్నాయో మనకి అర్థమవుతుంది. సో చాలామంది అక్కడ వర్క్ చేస్తూ కూడా మనకు కనిపిస్తున్నారు. ఏ ఒక్క రోజు కూడా గ్యాప్ లేకుండా కంటిన్యూగా ఇక్కడ పనులు జరుగుతూనే ఉన్నాయి. సో ఈ బిల్డింగ్కి సంబంధించి మొత్తంగా ఆ పన్నెండు టవర్లు ఇక్కడ నిర్మిస్తున్నారు. అంటే ఆరు టవర్లు ఇప్పుడు మనం చూస్తున్న ఇటువైపు ఉన్న ఈ ఆరు టవర్లు కూడా ఎమ్మెల్యేలకు సంబంధించి వాళ్ళకి ఇస్తారు. అటువైపు ఇంకా ఆరు టవర్లు మనకు కనిపిస్తాయి. ఆ ఆరింటిని కూడా ఎమ్మెల్సీలకు ఇస్తారు. మొత్తంగా ఆరు టవర్లలో ఒక్కొక్క టవర్ పన్నెండు అంతస్తులు ఉంటుంది. మొత్తంగా అంటే ఒక ఎమ్మెల్సీకి సంబంధించి ఆరు టవర్లు కూడా నూట నలభై నాలుగు ప్లాట్స్ని కలిగి ఉంటాయి. అదేవిధంగా అటువైపు నిర్మిస్తున్న ఎమ్మెల్యేలకు సంబంధించి ఆరు టవర్లు కూడా నూట నలభై నాలుగు ప్లాట్స్ని అక్కడ నిర్మిస్తున్నారు. మొత్తంగా రెండు వందల ఎనభై ఎనిమిది ప్లాట్స్ అయితే రాజధాని అమరావతి ప్రాంతంలో ప్రజాప్రతినిధులకు ఇవ్వడానికి నిర్మిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలోనే దాదాపుగా తొంభై శాతం పనులు వీటి పూర్తయ్యాయి. తరువాత ప్రభుత్వం మారిపోవడంతో ఆ పనుల్ని ఇక్కడ ఆపేసిన పరిస్థితి. తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ పనుల్ని రెజ్యూమ్ చేసింది. పనులు వేగంగా ముందుకు సాగుతున్నాయి. సో మనకు చూడొచ్చు పన్నెండు మొత్తం పన్నెండు అంతస్తుల్లో ఒక టవర్ అయితే ఉంటుంది. ఒక ప్రత్యేకమైన శైలిలో ఈ బిల్డింగ్ నిర్మాణాలు కూడా చేపడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి ఇక్కడ ప్రత్యేకమైన టెక్నాలజీని వాడుతున్నారు. ఒక్క ఇటుక కూడా లేకుండా ఆ పన్నెండు అంతస్తులను కూడా నిర్మించారు. కేవలం ఐరన్ మరియు కాంక్రీట్ను మాత్రమే ఈ నిర్మాణంలో వాడడం జరిగింది. అంటే భవిష్యత్తులో వచ్చే భూకంపాలు కానీ ప్రకృతి విపత్తుల నుంచి కానీ బిల్డింగ్కి ఎలాంటి దెబ్బ తగలకుండా, ఎలాంటి నష్టం వాటిల్లకుండా ఒక ప్రత్యేకమైన టెక్నాలజీని వాడిని వాడి కూడా బిల్డింగ్ నిర్మిస్తున్నారు. పన్నెండు అంతస్తులో బిల్డింగ్ కింద మనకి ఆ గ్రౌండ్ ఫ్లోర్ కనిపిస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ పూర్తిగా పార్కింగ్ కేటాయించారు. మనకి ఫస్ట్ ఫ్లోర్ నుంచి మొత్తం పన్నెండు ఫ్లోర్లు ఉంటాయి. నేరుగా ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు వాహనాలు, వాళ్ళ కాన్వాయ్ కానీ వాళ్ళ వాహనాలు కానీ నేరుగా ఫస్ట్ ఫ్లోర్కు చేరుకునే విధంగా ఆ నిర్మాణం మనకి కనిపిస్తుంది. సో వాహనాలు నేరుగా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళొచ్చు. అక్కడ ఆ ఆరు టవర్స్ మధ్య కూడా చాలా చాలా దూరం మనకి కనిపిస్తుంది. అక్కడ ఆ బ్యూటిఫికేషన్ కోసం ఆ కొన్ని వాటర్ ఫౌంటైన్స్ కూడా ఏర్పాటు చేయడం మనం చూసాము. ఇవన్నీ కూడా ఈ ఆరు టవర్లకి ప్రత్యేకమైన ఆకర్షణ తీసుకురాబోతున్నాయి. ఆ సో ఆ కొద్ది రోజుల్లో నిర్మాణ పనులు కూడా పూర్తయిపోతాయి. అధికారులందరూ కూడా ఆ మంత్రి నారాయణతో పాటు మిగతా అధికారులు ఎప్పటికప్పుడు కూడా సమీక్షలు నిర్వహిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు కల్లా మార్చి నాటికి ఈ బిల్డింగ్ నిర్మాణం పూర్తయితే ఆ వెంటనే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరికీ కూడా వీటిని కేటాయిస్తారు. సో అప్పుడు జరుగుతున్నటువంటి ఆ శాసనసభ సమావేశాలకు అధికారులు అందరూ కూడా ఇక్కడే స్టే ఉండి ఇక్కడి నుంచే అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రాజధాని నుంచే ఆ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ పరిపాలన కొనసాగిస్తారు. సో ఆ అమరావతి నిర్మాణంలో ఎంతో కీలకంగా ఉన్నటువంటి ఈ అపార్ట్మెంట్స్ కొద్ది రోజుల్లో పూర్తయితే ఆ రాజధాని నిర్మాణం కూడా మరింత వేగంగా ముందుకెళ్తుందని కూడా మనకు తెలుస్తుంది. ఈ టవర్స్కి సంబంధించి ఇక్కడ ఎమ్మెల్సీ టవర్స్ మనకు కనిపిస్తున్నాయి. ఎమ్మెల్సీ టవర్స్లో ఇక్కడ మనకు ఒక టవర్ మనకి క్లియర్గా చూడొచ్చు విజువల్స్లో. మొత్తం మనకి పన్నెండు ఫ్లోర్లు కనిపిస్తున్నాయి. ఆల్మోస్ట్ బయట అంతా కూడా ఆల్రెడీ పెయింటింగ్ చేసేసారు, అంటే వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ బయట ప్లంబింగ్ వర్క్ కూడా మనకి చేసినట్టు కనిపిస్తుంది. ఇన్సైడ్ అయితే మనకి ఆ లోపల ఆల్రెడీ ఆల్రెడీ ఆ విద్యుత్ కనెక్షన్ కానీ అదేవిధంగా వాటర్ కనెక్షన్ కూడా ఆల్రెడీ ఇవ్వడం కూడా జరిగింది. లోపల ఆల్రెడీ ఇంటీరియర్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసారు. ఆ ఓన్లీ టైల్స్ వర్క్ మాత్రమే లోపల ఇంకా పెండింగ్ ఉంది. అది కూడా పూర్తయిపోతే కంప్లీట్గా అమరావతి ప్రాంతంలో ప్రజాప్రతినిధుల టవర్స్ పన్నెండు కూడా కంప్లీట్ అయిపోతాయి. సో కొద్ది రోజుల్లో ఆ రోజు కూడా వస్తుందని కూడా మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ బోర్డు చూసుకుంటే ఇటువైపు మనకి ఇటువైపు మనకి ఏపీ సెక్రటేరియట్ ఉంది, దగ్గరలోనే అసెంబ్లీ కూడా ఇటువైపు మనకి కనిపిస్తుంది. అటువైపు మనం వెంకటపాలెం సైడ్ మనకి వెళ్ళే విధంగా దారి కనిపిస్తుంది. సో అన్నిటికీ దగ్గరలో ఈ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే క్వార్టర్స్ నిర్మించడం వల్ల, ఆ దగ్గరలో ఉండడం వల్ల ప్రజాప్రతినిధులు కూడా చాలా సులభంగా పరిపాలన సాగించవచ్చు. అయితే ఆ లోపలికి వెళ్ళి చూపించే ప్రయత్నం వైకే న్యూస్ చేసింది, కానీ ఆ ఈ క్వార్టర్స్ నిర్మిస్తున్న ఎన్సీసీ సంస్థ అనుమతి ఇవ్వకపోవడంతో లోపలికి వెళ్ళి చూపించలేకపోతున్నాము. వీడియో జర్నలిస్ట్ మౌలితో Prasad Akula, Amaravati.
That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.